హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మరొక 2 రోజుల్లో ఎవరు ఎన్ని చెప్పినా కూడాను మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. ఊహించని స్థాయికి మీ జీవితం వెళ్లబోతుంది. మీ జీవిత భాగస్వామి వలన ఎన్నో అనుకూలమైనటువంటి పరిణామాలు మరొక 2 రోజుల్లో సంభవించబోతున్నాయి. మీ జీవితంలో ఇటువంటి స్థాయిలను కని విని ఎరుగని రీతిలో కూడా అస్సలు మీరు ఊహించి ఉండరు. అటువంటి అద్భుత ఫలితాలు కలలో కూడా ఊహించినటువంటి ఎన్నో గొప్ప పరిణామాలు మరొక 2 రోజుల్లో Thularasi వారి జాతకులకు వీరి జీవిత భాగస్వామి వలన తప్పక కలగబోతూ ఉన్నాయి. ఇది జ్యోతిష పండితులే తేటతెల్లం చేస్తున్నటువంటి అంశము. కావున తప్పక ఈ వీడియోని పూర్తిగా చూడండి. కావున తప్పకుండా ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని ఎల్లప్పుడూ పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేశారు. విజయాన్ని కూడా తప్పక సాధిస్తారు. మరొక 2 రోజుల్లో Thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఉద్యోగ పరంగా, వృత్తి పరంగా, వ్యాపార పరంగా, దాంపత్య బంధం పరంగా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. లగ్న వ్యయాల్లో కేతువు గ్రహ సంచారము, ముఖ్యంగా గురుగ్రహ సంచారంతో మరొక 2 రోజుల్లో వీరి యొక్క జీవితం మొత్తం కూడాను మొత్తం మారిపోతుంది. తూచా తప్పకుండా ఇదే జరిగి తీరుతుంది. శని భగవానుని యొక్క అనుగ్రహం కూడా వీరికి పుష్కలంగా ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య కూడాను ఒక్కొక్కటిగా చిక్కుముడి వీడినట్లుగా మొత్తం కూడాను మీ యొక్క సమస్యలు అన్ని కూడా తీరిపోబోతూ ఉన్నాయి. గురువు అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది Thularasi వారి జాతకులకు.
గురు అనుగ్రహం రీత్యా గురువు యొక్క సంచారంతో వీరికి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఎక్కడికి వెళ్లినా కూడా వీరిని గౌరవంగా ఆహ్వానించే వారే ఎక్కువగా ఉంటారు. సమాజంలో తగిన గుర్తింపు ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటి నా బ్రతుకు, ఏంటి ఈ కష్టాలు అని డైలమాలో ఉన్నటువంటి Thularasi వారి జాతకులకు కష్టానికి తగ్గ ప్రతి ఫలితం దక్కేటటువంటి సమయం మరొక 2 రోజుల్లో రాబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మానసిక ప్రశాంతత కలగబోతుంది. కుటుంబంలో ఉన్న కలహాలు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంటే ఒక్కొక్కటిగా అప్పులు తీరిపోవడమో, మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్లడమో, లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి మరొక 2 రోజుల్లో నాంది పడబోతూ ఉన్నది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో విశిష్టవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారు కష్టపడి చేసినటువంటి పనిలో కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పటి నుంచి మీరు చేసినటువంటి తప్పిదాలు మీకు అర్థమవుతాయి. వాటిని సరిచేసుకుని మీ యొక్క పనులను ముందుకు తీసుకుని వెళ్లబోతూ ఉన్నారు. పనులు ముందుకు సాగడం రీత్యా మీకు చాలా వరకు కూడాను ఉన్నతవంతమైనటువంటి పొజిషన్ వస్తుంది. ఉద్యోగంలో పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా కలుగుతాయి. అయితే మీ యొక్క తప్పిదాలు తెలుసుకోవడానికి మీ వెన్నుదండగా ఉండేవారు మాత్రం ఒక్కరే. ఆ ఒక్కరు ఎవరంటే మీ జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామిని ఇప్పటి వరకు కూడాను ఎంతో అలక్ష్య పెట్టి ఉండవచ్చు. వారి యొక్క సూచనలు, సలహాలు పరిగణలోకి తీసుకోకుండా మీకు నచ్చినట్లుగా, ఇష్టం వచ్చినట్లుగా సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగిపోయారు. Thularasi వారి జాతకులు కొంచెం అహంభావాన్ని పక్కన పెట్టండి. మీ యొక్క జీవిత భాగస్వామికి గుర్తింపు ఇవ్వండి. వారు ఏది చేసినా మీకోసం, మీ మంచి కోసం, మీ కుటుంబం కోసమో ఆలోచిస్తూ ఉంటారు. సంతానాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్ది ఇంట్లో ఎటువంటి ఇబ్బంది మీకు కలగకుండా చేస్తున్న వారు మీ యొక్క కష్టాలకు తగిన పరిష్కారం చూపిస్తారు అని మీరు అస్సలు ఆలోచించి ఉండరు. వారికి ఒక్క సలహా ఇవ్వండి, వారికి ఒక్క అవకాశం ఇచ్చి చూస్తారు. ఆ యొక్క అవకాశం చాలా వరకు కూడాను ఊహించని రీతిలో మీకు చాలా వరకు కూడాను కలిసి వస్తుంది. ఇందులో సందేహమే లేదు. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి పొరపాట్లు, అపార్థాలు, మొత్తం పొరపచ్చాలు అన్ని కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మీరు వారి యొక్క మాటను విని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి కష్టాలు అర్థం చేసుకుంటారు. మొత్తం మీద ఇప్పటి వరకు కూడాను జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం అస్సలు ఆ యొక్క కోణంలోనే ఆలోచించి ఉండరు Thularasi వారి జాతకులు. ఇలా మీరు వారిని అర్థం చేసుకోవడం మొదలు పెట్టిందే తడవుగా ఒక్కొక్క సమస్య మొత్తం కూడాను తొలగిపోతూ ఉంటుంది. ఏదైనా పెద్ద సమస్య వచ్చినా, చిన్న సమస్య వచ్చినా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోండి. మీ యొక్క సమస్య ఇంట్లో అయితే బయట ఎక్కడో వెతికితే మీకు పరిష్కారం దొరకదు కదండి. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. మరొక 2 రోజుల్లో ఈ రాశి వారి జాతకులకు ప్రేమ పెళ్లిళ్లు ప్రధాన అంశంగా మారిపోతాయి. భాగస్వామి కారణంగా మీ యొక్క జీవితమే మారిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆదాయపరంగా కూడాను కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరించండి.
ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండండి. సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా చివరికి సంతానం అండదండలు లభిస్తాయి. అంటే సంతానం మీ మాట వినడము, సంతానానికి మీకు మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు అన్నీ కూడా వీడిపోవడంలో, ఆ చిక్కుముడులు తొలగిపోవడంలో మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం అంతా ఇంతా కాదు. మీకు వారంటే ఎంతో ప్రేమ, కానీ వారికి మీరు సమయం గడపడం లేదని, వారితో ఉండడం లేదు అనే బాధ ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క బాధ అనేది ఇప్పుడు తొలగిపోతుంది. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపడానికి మీరు నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీరు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆ యొక్క ప్రయత్నాలు కూడాను సక్సెస్ అవుతాయి. మరొక 2 రోజుల్లో కుటుంబానికి ఎక్కువగా సమయాన్ని గడపాలి అనే ఆలోచన మీకు వస్తుంది. అనుకున్నదే తడవుగా జీవిత భాగస్వామి సలహా అండి. ఇది కూడా జీవిత భాగస్వామి సలహానే అవుతుంది. సంతానానికి మీకు మధ్య వారధిగా ఉంటూ మీ యొక్క బంధాన్ని మరింత బలపడేలాగా చేస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులకు మరొక 2 రోజుల్లో ఊహించని విధంగా భగవంతుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక నుండి సంతానం కోసం మీ ప్రయత్నాలు మొదలు పెట్టండి. అలాగే మీరు మీ బంధువులకు అండగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. వాటిని సక్రమంగా ఎదుర్కొంటారు. అయితే ఈ రాశి వారి జాతకులు ఈ యొక్క సమయంలో శుక్రగ్రహానికి సంబంధించి కొన్ని కీలకమైన పరిహారాలు ఉంటాయి. వాటిని తప్పకుండా పాటించండి. అలాగే శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో శ్రేష్ఠ ఫలితం కలగజేస్తుంది. ఇక ఈ రాశి వారి జాతకులు బాస్మతి కంకణం ధరించడం శుభ ఫలితాలు కలగజేస్తుంది. తల్లిదండ్రుల సలహాలు లేనిదే, జీవిత భాగస్వామి తోడ్పాటు లేనిదే ఏ పని చెయ్యదో. వ్యాపార రంగంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మరొక 2 రోజుల్లో Thularasi వారి జాతకులకు నిజంగా చాలా బాగుంటుంది. వీరి యొక్క చేసే ప్రతి పని కూడాను ఎంతో బాగుంటుంది. వీరి ఆలోచనలు శత్రువులను సైతం కూడాను వణుకు పుట్టేలాగా చేస్తాయి. అంత బాగా వీరి జీవితం మారిపోతుంది. ముఖ్యంగా వీరి ఆలోచనలు మార్చేస్తారు వారి జీవిత భాగస్వాములు. ఊహించని విధంగా వారి యొక్క మద్దతు, సలహా, సూచనలతో మీ జీవితం మొత్తం కూడాను బంగారుమయం కాబోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.